నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో జన్మ సంఖ్య 8, విధి సంఖ్య 3 గురించి వారి బలాలు, బలహీనతలు, విద్య గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య 8, విధి సంఖ్య 4 గురించి వీరి బలాలు, బలహీనతలు, విద్య గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఏ నెలలో అయినా 8, 17, 26 ఈ తేదీలలో జన్మించి వీరి విధి సంఖ్య 4 అవుతుందో వీరు ఈ వర్గానికి చెందిన వాళ్ళే అవుతారు. వీరు శని భగవానుని రాహు గ్రహాల ప్రభావం అయితే వీళ్ళ మీద ఉంటుంది. వీరు పొడవుగా ఉంటారు, బట్టతల తొందరగా రావచ్చు. చిన్న వయసులోనే వీరు స్వతంత్ర జీవులు, ఎవరు ఆధీనంలోనే ఉండరు వీళ్ళు. వీరు ఏ పని చేసినా ఎంతో అనుభవం ఉన్నట్లుగా ఉంటారు. కానీ వీళ్ళు స్వతంత్ర జీవులు కాబట్టి ఏ పనైనా కానీ స్వతంత్రంగానే చేస్తారు. ఎవరి సలహాలు కూడా వీళ్ళు తీసుకోరు, పాటించరు కూడా. వీరు వీళ్ళ ఫ్రెండ్స్తో గౌరవింపబడతారు. ఏదైనా భావం వ్యక్తీకరించడంలో మాత్రము వీళ్ళు కరెక్ట్గా భావాన్ని వ్యక్తీకరిస్తారు. వాదన పటిమ కలిగి ఉంటారు. వాదన చేయడంలో పెద్ద లాయర్లు ఎలా చేస్తారు వాదన అట్ట. అందరూ కూడా వీరిని మొండివారుగా భావిస్తారు. వీరికి పిల్లలు అన్నా జంతువులు అన్నా చాలా ప్రేమ, దయ, వాత్సల్యం ఉంటాయి వీళ్ళకి. వీళ్ళు యవ్వన దశలో ప్రేమలో పడతారు, తరువాత బాధపడతారు వీళ్ళు. వీళ్లకు జ్ఞాపక శక్తి తక్కువ, తొందరగా కోపం వస్తుంది వీళ్ళకి. వీరికి ఉద్యోగము ఉంటుంది, ధన సంపాదన అంటే ఎక్స్ట్రా మనీ కోసం వ్యాపారం కూడా చేస్తారు. వీరి జీవిత ప్రారంభంలో మాత్రము ఒడిదుడుకులే ఎదురైనప్పటికి కూడా అంచెలంచెలుగా ఉన్నత స్థానాన్ని చేరుకుంటారు. వీరు ఎవరైనా ఆకలితో ఉన్న వాళ్ళకి మాత్రం ఆదరించి అంత అన్నం పెడతారు వీళ్ళు. తల్లిదండ్రులంటే గౌరవము, తల్లిదండ్రులంటే గౌరవం ఉంటుంది, వాళ్ళకి సేవ చేస్తారు. దానివల్ల వీళ్ళు వృద్ధిలోకి కూడా రావచ్చు, గుర్తింపు కూడా వస్తుంది వీళ్ళకి. వీరికి సరి అయిన భాగస్వామి కానీ ఉన్నట్లయితే ఆర్థికంగా ఎదుగుతారు. వాదులాట, మొండితనము ఈ రెండింటిని కూడా తగ్గించుకుంటే వీళ్ళు మంచిది. అందరూ కూడా వీరిని అప్పుడు గౌరవించుతారు. వీరు ఏ పని అయినా సరే బాధ్యతగా అంకిత భావంతో చేస్తారు. గౌరవమైన జీవితం గడుపుతారు. వీళ్ళు ఏ రంగంలోనైనా సరే స్థిరపడతారు, శ్రద్ధ కూడా పెడతారు. వీరి మధ్య వీరి విద్య ఎలా ఉంటుందంటే కామర్సు, సివిల్ ఇంజనీరింగు, మతం, గ్రంథాలు, న్యాయశాస్త్రం, వైద్యం, జ్యోతిష్యం, ఇంజనీరింగ్ ఇటువంటి విద్యలలో అయితే రాణిస్తారు. వీరికి సరి అయిన పేరు ఉన్నట్లయితే మాత్రం వీరికి మంచి జీవిత భాగస్వామి, మంచి ఉద్యోగం, వ్యాపారం, వస్తు వాహనాలు, గృహం అన్నీ కూడా వీళ్ళకి లభిస్తాయి. వీళ్ళు సొంత ఇళ్ళు ఉన్నా కానీ సొంత ఇళ్లలో నివసించరు. వీళ్ళు రెంటెడ్ హౌస్లోనే నివసిస్తారు. వీళ్ళకి అనుకూలమైన పేరు ఉంటే మాత్రం నెగటివ్స్ అన్నీ కూడా పాజిటివ్గా అయ్యే అవకాశాలు ఎక్కువే. వీరి జీవితంలో అన్ని విజయాలు సాధిస్తారు. పాజిటివ్ అంటే నెగటివ్ అంతా పోయి పాజిటివ్ అంతా అయ్యి వీళ్ళు జీవితంలో అన్నీ కూడా విజయాలైతే సాధిస్తారు. ఇది ఈరోజు వీడియో. 8-4 కాంబినేషను, శని భగవానుడు రాహు యొక్క కాంబినేషన్ ఇది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.